ప్యూరిఫైడ్ అగ్నిని సైన్స్గా చూస్తే యజ్ఞం. యజ్ఞంలో మూడు. ఒకటి, యజ్ఞం చేసేవాడి అనుష్ఠాన తపస్సు. యజ్ఞానికి ఉపయోగించే ప్రకృతికి సంబంధించిన ప్రకృతికి విరోధరహిత ఔషధ మొక్కలు, వీటిని సమిధలు అంటాము. మరొకటి, యజ్ఞానికి ఉపయోగించే మూడు అంశాలు సత్వ, రజస్సు, తమస్సు. ఈ మూడు గుణాల సంకేతాలు లేదా మన శరీరంలో మూడు సంకేతాలు స్థూల, సూక్ష్మ, కారణ. ఆ మధ్యలో ఉన్న వెలుగు అది ఆత్మతత్వం. పంచభూతాల సంకేతంగా 5 మంది ఋత్విజులు యజ్ఞాన్ని ఆచరణ చేస్తారు. యజ్ఞంలో 5 ఆచరణలు ఉన్నాయి. మండల ఆరాధన ఆకాశతత్వానికి సంబంధించినది, ఎందుకంటే రంగులు ఉంటాయి. అదేవిధంగా పృథ్వీతత్వం. మరొకటి కలశారాధన, ఇది పృథ్వీ జలతత్వం. మరొకటి జపం, వాయుతత్వం. చివరిది హవీర్, నెయ్యి, అగ్నితత్వం. ఈ పంచభూతాలను మొత్తంగా సమతుల్యం చేసే సైంటిఫిక్ క్రమం, దీన్ని శాస్త్రపరంగా చూస్తే యజ్ఞం అంటారు. దానివల్ల సమిధల వాయువు వాయుమండలాన్ని శుద్ధి చేస్తుంది. ఆయుర్వేదంలో ఆయుర్వేద వస్తువులను భస్మం చేసేది అందుకే. ధన్వంతరి యాగాన్ని ఉదాహరణగా తీసుకుంటే ఈ యాగంలో కనీసం 1116 సమిధలను వాడతారు, ఔషధ మొక్కలను. ఈ ఔషధ మొక్కల నుంచి వెలువడే వాయువు వాయుమండలాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మరొకటి అగ్నిహోత్రం. ఇప్పటి యువతకు నా విన్నపం, దేవుడిని నమ్మినా నమ్మకున్నా సరే ఇదొక చిన్న ప్రయోగంగా ఇళ్లల్లో చేయండి. చేయడం వల్ల ఏమవుతుంది? గాలి శుద్ధి అవుతుంది.
It is a sanitizing.
ప్రస్తుతం మొక్కలు నాటే అవకాశం లేదు. అన్ని చోట్ల టారు, కాంక్రీటు ఉంటుంది. గాలి స్వచ్ఛతను కోల్పోతుంది. ప్రతిరోజు వాహనాలు పెరుగుతూనే ఉన్నాయి, కానీ తగ్గడం లేదు. కార్చిచ్చు ఇవన్నీ ఎక్కువయ్యే కొద్దీ గాలి కలుషితం పెరుగుతోంది. దీనితో పాటు పరిశ్రమల నుంచి వెలువడుతున్న విషవాయువులు, ఇవి అత్యంత ప్రమాదకరం. సో ప్రస్తుత కాలంలో నగరాల్లో ఉన్న వాళ్ళ భద్రత కోసం ఏం చేయాలి? పెద్ద స్థాయిలో కలుషితమవుతోంది, దాన్ని శుద్ధి చేయాలి. కొంతమంది అగ్నిహోత్రం నేపథ్య సైన్సును అంగీకరించరు. నేను చెప్పానని కాకుండా అంతర్జాలంలో వెతికితే ఎన్నో పరిశోధనల ఫలితాలు ఉన్నాయి, శాస్త్రీయ నివేదికలు ఉన్నాయి. సో మనం దేవుడిగా అగ్నిని పరిగణించకపోయినా ఖచ్చితంగా అగ్నిహోత్రం చేయాలి. ఎందుకంటే ఇది మన దేశానికి, ప్రపంచానికి అత్యవసరం. భోపాల్ నగరంలో విషవాయువుల విస్ఫోటనం జరిగినప్పుడు చాలామంది ఋత్విజులు చావలేదు, దాని సమీపంలోనే ఉన్నారు. కానీ పరిశ్రమ బయట ఉన్నవాళ్ళు మరణించారు. పరిశోధన చేశాక తెలిసింది అగ్నిహోత్రం ప్రభావం అని.
గాలి అశుద్ధమైతే బ్యాక్టీరియాలకు నివాసం అవుతుంది, వైరస్లకు, బ్యాక్టీరియాలకు. గాలిని ప్రతిరోజు శుద్ధి చేస్తే ఈ రెండూ ఉండవు. సో పిడకలు చూశారు కదా, అవి అన్ని వృక్షాల సమ్మేళనం, పశువుల నుంచి వచ్చేది. మరొకటి నెయ్యి.
It's a pure oxidant.
ఎలాగని కూడా నిరూపిస్తా. మనమంతా నేచురోపతికి వెళ్ళి ఉంటాము. అక్కడ మెడికేటెడ్ నెయ్యిని మనకు ఇరువైపులా ఇస్తారు. కారణమేంటి? పూర్వం గ్రామాల్లో జలుబు చేస్తే ఇలాగే చేసేవాళ్ళు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిన వెంటనే నెయ్యి అగ్నితత్వం, శాస్త్రీయంగా అది అగ్నితత్వం, ఆక్సిడెంట్. ఈ రెండు బ్రెయిన్ సెల్స్ వద్దకు వెళ్ళి అక్కడ సంగ్రహితమైన నీటిని బయటకు పంపిస్తుంది. ఈ నాడీ వ్యవస్థ ఇక్కడ వేడెక్కి రక్తం కొంచెం గడ్డకట్టడం వల్ల తలనొప్పి వస్తుంది. రక్త ప్రసరణ తగ్గినప్పుడే తలనొప్పి మొదలవుతుంది. ఒకటి ఒత్తిడి, లేదా చెవులు, ముక్కు, లేదా మన దేహంలో ఎక్కువగా శీతలాహారం చేరినప్పుడు ఇదే సైనస్ అని కూడా అంటారు.
Next stage sinus.
So దీన్ని నయం చేయాలంటే నెయ్యితోనే సాధ్యం. అది ఏ నెయ్యి అంటే దేశీయ ఆవులు. ఏ ఆవుల వెన్నుపై సూర్యనాడి గ్రంథి ఉంటుందో అది సహజ సిద్ధ ఆవు. ఈ జెర్సీ హెచ్ఎఫ్ నెయ్యి నాకు తెలిసి మెడిసిన్కి అది యోగ్యం కాదు. ఎందుకంటే అది క్రాస్ బ్రీడ్ ఆవుల నుంచి వచ్చిన నెయ్యి. పాల ఉత్పత్తి ఎక్కువ చేయడానికి. వాటి వెన్నుపై సూర్యనాడి ఉండదు. సహజ సిద్ధ ఆవులు ఎన్ని భారతీయ సంతతులు ఉన్నాయో అన్ని సంతతుల ఆవుల నెయ్యి ఔషధం. ఎలా దేహాన్ని వేడి చేసి బ్రెయిన్ సెల్స్కు ఆక్సిజన్ సరఫరా చేసి బ్రెయిన్ స్ట్రోక్ను నివారిస్తుంది. నెయ్యితో రోజూ ఆవిరి పట్టడం వల్ల తలనొప్పి పోతుంది. ఇన్ని రోజులు కలుషిత గాలిని పీల్చాము. దేవుడిని నమ్మిన వాళ్ళు అగ్నిహోత్రం చేస్తే అగ్ని అష్టవసుల్లో ఒకటి, ఇంటి రక్షణకు నిలబడుతుంది. దేవుడి అస్తిత్వంపై నమ్మకం లేదంటే ఎయిర్ ప్యూరిఫైర్గా దీన్ని చేస్తామన్నా కూడా మంచిదే.
Take it as a choice.
ఒక నెల రోజులు చేయండి. తర్వాత మీ ఇంట్లో ఆక్సిజన్ స్థాయిలు పరిశీలించండి. నేను చెప్పింది మంచి అనుకుంటే ఖచ్చితంగా అందరూ చేయండి. దీనివల్ల ఎన్నో గాలి నుంచి వచ్చే రోగాలు నయమవుతాయి. ఎందుకంటే వైరస్లు పుట్టుకొస్తున్నాయే కానీ తగ్గడం లేదు. సో మనమంతా బ్రతకడానికి 24 గంటలు కష్టపడుతుంటాము. 10 ఏళ్ళు పాఠశాలల్లో చదివి, 3-4 ఏళ్ళు డిగ్రీలు చేసి, వ్యాయామాలు చేసి, మంచి ఆహారం, దుస్తులు వేసుకున్నా శ్వాసించడానికి మంచి గాలి లేకుంటే మన బ్రతుకు శ్మశానం కంటే ఘోరం. అందుకే ఇది అందరికీ నా విన్నపం. పూర్వీకులు మనకు విశేషమైన ఈ అవకాశాన్ని కల్పించారు. ఇందులో మన రక్షణ ఉంది, ఇతరుల రక్షణ ఉంది. ఒక వాహనం నుంచి వెలువడే కార్బన్ డయాక్సైడ్తో మనతో పాటు ఇతరులకు కూడా హాని చేసినట్లు ఇందులో మన రక్షణ, ఇతరుల రక్షణ ఉంది. అందుకే అందరికీ నా విన్నపం, ఇది మీ ఇళ్లల్లో చేయగలిగే 2 నిమిషాల పని. ఇది చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది, అలాగే ఇతరులకు మంచి జరుగుతుంది. నెయ్యి అలాగే పేడ నుంచి వచ్చిన భస్మం ఉంటుంది కదా, అది శుద్ధమైన భస్మం. దాన్ని మనం దేవుడి పూజకు వాడచ్చు, సోరియాసిస్ వ్యాధి నివారణకు కూడా వాడచ్చు. ఇది చెప్పడం వల్ల 100కి 20 మందైనా వాయువును శుద్ధి చేయడానికి ఇది చేస్తారని నమ్ముతున్నాను.